అందరికీ నమస్కారం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి కృష్ణుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. స్నేహితుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. వారితో కలిసి విహారయాత్రకు వెళ్లే అవకాశం ఉంది. ఇది మీకు మానసిక ఉల్లాసాన్ని ఇస్తుంది. పిల్లల ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతారు. వారి ప్రవర్తన మీకు ఇబ్బందిని కలిగిస్తుంది. సంతానం నుండి ఆశించిన మద్దతు లభించదు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయం గడుపుతారు. వారి మద్దతు మీకు లభిస్తుంది. పర్యావరణ పరిరక్షణపై మీకు శ్రద్ధ పెరుగుతుంది. మొక్కలు నాటడం వంటి కార్యక్రమాలలో పాల్గొంటారు. సామాజిక సేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. మీ నిస్వార్థ సేవకు సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. మీపై మీకు నమ్మకం రెట్టింపు అవుతుంది. ఈ ఆత్మవిశ్వాసంతో మీరు ఏ పనినైనా విజయవంతంగా పూర్తి చేయగలరు. ఇంజనీరింగ్ రంగంలో మీకు మంచి అవకాశాలు వస్తాయి. మీ ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. పరిశ్రమలలో పెట్టుబడులు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. మీ వ్యాపారం వృద్ధి చెందుతుంది. వ్యక్తిగత అభివృద్ధిపై దృష్టి పెట్టడం వలన మంచి ఫలితాలు వస్తాయి. స్వీయ అభివృద్ధికి సంబంధించిన పుస్తకాలు చదువుతారు. మీరు సంస్కృతి సంప్రదాయాల పట్ల ఆసక్తి చూపుతారు. మీ జీవన శైలిలో మార్పులు వస్తాయి. నాట్యరంగంలో ఉన్నవారు అద్భుతమైన ప్రదర్శనలు ఇస్తారు. ప్రేక్షకుల మన్ననలు పొందుతారు. స్వచ్ఛంద సేవలో పాల్గొనడం మీకు ఆత్మ సంతృప్తిని ఇస్తుంది. నిస్వార్థ సేవ ద్వారా సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. వ్యక్తిగత ఆర్థిక ప్రణాళికలో కొన్ని లోపాలు తలెత్తవచ్చు. అనుకోని ఖర్చులు మీ బడ్జెట్ను దెబ్బతీయవచ్చు. ప్రయాణాలు మీకు అనుకూలిస్తాయి మరియు కొత్త అనుభవాలను అందిస్తాయి. వ్యాపార సంబంధిత ప్రయాణాలు విజయవంతమవుతాయి. సినిమా రంగంలో మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. మీ కల నెరవేరుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో మీకు లాభాలు వస్తాయి. ఆస్తులు పెరుగుతాయి. ఆరోగ్యం ఈ రోజు మీకు సంపూర్ణంగా ఉంటుంది. శారీరకంగా, మానసికంగా ఉత్తేజంగా ఉంటారు. రాజకీయాలలో ఉన్నవారికి తీవ్రమైన సవాళ్లు ఎదురవుతాయి. ప్రజల మద్దతు కోల్పోతారు. మీ ప్రత్యర్థులు మీపై ఆధిపత్యం చెలాయించే అవకాశం ఉంది. కోచింగ్ లేదా శిక్షణ ఇవ్వడం ద్వారా మీకు గౌరవం లభిస్తుంది. మీ జ్ఞానాన్ని ఇతరులతో పంచుకుంటారు. వారికి మార్గనిర్దేశం చేస్తారు.
లైఫ్ కోచింగ్ ద్వారా వ్యక్తిగత సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. మీ జీవితంలో స్పష్టత వస్తుంది. ఈ రోజు మీకు శుభసూచనలున్నాయి. మీ రోజు ఆనందంగా, విజయవంతంగా గడుస్తుంది. సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. మీరు మీ పరిచయస్తులతో సంతోషంగా గడుపుతారు. సోషల్ మీడియా అధికంగా ఉపయోగించి సమయాన్ని వృధా చేస్తారు. దానివల్ల మానసిక ఒత్తిడి పెరుగుతుంది. మీ సంబంధాలలో అపనమ్మకం పెరుగుతుంది. మీ మాటలను ప్రజలు తప్పుగా అర్థం చేసుకుంటారు. ఫోటోగ్రఫీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. కొత్త అవకాశాలు వస్తాయి. మీ పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. ఆహారం విషయంలో అశ్రద్ధ వలన ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. వీలైనంతవరకు బయటి ఆహారానికి దూరంగా ఉండాలి.
ఇంజనీరింగ్ ప్రాజెక్టులలో సంక్లిష్టమైన సమస్యలు ఉత్పన్నమవుతాయి. మీ సాంకేతిక నైపుణ్యాలు ఈరోజు సరిగ్గా పనిచెయ్యవు. చేతిలో ఉన్న డబ్బు అనవసర ఖర్చుల వల్ల వేగంగా ఖర్చవుతుంది. ఆర్థిక నిల్వలు గణనీయంగా తగ్గుతాయి. ఫిషరీస్, మత్స్య పరిశ్రమ రంగంలో ఉన్నవారికి అధిక లాభాలు కలుగుతాయి. చేపల పెంపకం లేదా అమ్మకంలో అనుకూలత ఉంటుంది. ఈరోజు చిన్న చిన్న విషయాలపై గొడవలు చోటు చేసుకుంటాయి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండాలి. కెరియర్లో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. మీరు జాగ్రత్తగా అడుగులు వేయాలి. మీరు క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తారు. శారీరకంగా దృఢంగా ఉంటారు. మీ కుటుంబ సంక్షేమానికి అవసరమైన పనులు చేస్తారు. అందరి శ్రేయస్సు కోసం కృషి చేస్తారు. సమాజంలో మీ ప్రతిష్ఠ మరింత పెరుగుతుంది. మీ మాటలకు, సలహాలకు విలువ లభిస్తుంది. ఆర్థిక పెట్టుబడులలో మంచి లాభాలు గడిస్తారు. తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ వ్యక్తిత్వం ఈరోజు ఇతరులను ఆకర్షిస్తుంది. మంచి పేరు సంపాదిస్తారు. మీపై నమ్మకాన్ని పెంచుకుని ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తారు. వృత్తిపరమైన అభివృద్ధి అవకాశాలు పూర్తిగా తగ్గిపోతాయి. సీనియర్ల నుండి మార్గదర్శకత్వం లభించకపోవడం వలన ఎదుగుదల ఆగిపోతుంది. పుస్తకాలు, పత్రికలు చదవడం ద్వారా కొత్త జ్ఞానాన్ని పొందుతారు. ముఖ్యమైన విషయాలపై లోతైన అవగాహన ఏర్పడుతుంది. సోషల్ మీడియాలో అనవసరమైన గొడవలు, అపార్థాలు తలెత్తవచ్చు. మీ పరువుకు భంగం కలిగే అవకాశం ఉంది. మంచి వైద్య సేవలు అందుతాయి. ఆరోగ్య సమస్యలు పరిష్కారమవుతాయి. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 8. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఎరుపు రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.